ప్రజలందరికీ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు పూర్తి చేసుకున్నాం. ఈ రాష్ట్రంలో రాష్ట్ర కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమంతో పాటు ఈ రాష్ట్రంలో భారీ ఎత్తున ఈ సీఎంఆర్ఎఫ్ చెక్స్ ఏవైతే ఉన్నాయో పేదవాళ్ళకి ఆరోగ్యం పట్ల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒక మంచి ఆలోచనతో పేదవాడు ఎక్కడా కూడా ఆరోగ్యరీత్యా అప్పుల పాలు కాకూడదని చెప్పి ఒక మంచి ఆలోచనతో రాష్ట్రం మొత్తం కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన నియోజకవర్గానికి ఈ రోజుతో తొమ్మిది వందల డెబ్బై ఐదు మంది లబ్ధిదారులకి సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. అలాగే నియోజకవర్గ అభివృద్ధి కూడా మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో గుంటలు లేని ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ వ్యవస్థని ఏ విధంగా పటిష్టం చేస్తూ ఉన్నాడో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. అలాగే మొన్నే ఈ ఈ మధ్య మన ప్రకాశం నెల్లూరు జిల్లాకి ముంతా తుఫాన్ ఏదైతే వచ్చిందో దానికి కొన్ని చెరువులు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడం, వాటిని రికవరీ చేసి మన దాన్ని మళ్ళా సరిచేసి మళ్ళా రైతులకి ఈ వాటర్ అందించాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి కూడా తొమ్మిది కోట్ల రూపాయలు ఈ చెరువులన్నిటికి కూడా రిపేర్ కింద ఇవ్వడం జరిగింది. అలాగే రాళ్ళపాడు రిజర్వాయర్ మీద కూడా ఆ రోడ్డు, అలాగే చిన్న చిన్న స్లూయిస్ కూడా కోటి ఎనిమిది లక్షల రూపాయలు, కోటి ఆరు లక్షల రూపాయలు నిధులు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో ఈ మధ్య మీరు అందరూ కూడా పంచాయతీరాజ్ రోడ్లు కూడా చూసారు, అవి కూడా గ్రౌండ్లోకి రాబోతూ ఉన్నాయి. ఆర్అండ్బి రోడ్లు కూడా మనం చీమలపెంట రాళ్ళపాడు రిజర్వాయర్ దగ్గరికి రోడ్డు ఏదైతే ఉందో పోకూరు నుంచి అవి కూడా టెండర్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్అండ్బి రోడ్లు కానీ, పిఆర్ రోడ్లు కానీ, అలాగే ఇరిగేషన్ ట్యాంక్స్ కానీ, అలాగే మున్సిపాలిటీలు కానీ ఏ విధంగా డెవలప్ అవుతున్నాయో మీరు అందరూ కూడా చూస్తున్నారు. అవి అప్పులు రాష్ట్ర గత ప్రభుత్వం అనేక విధ్వంసం చేసినా కూడా ఆయనకున్న ఎక్స్పీరియన్స్తో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోతా ఉన్నాడో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. అలాగే మన మున్సిపాలిటీలో డెవలప్మెంట్స్ కూడా మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. మన గౌరవ మున్సిపల్ శాఖ మాత్యులు మన నియోజకవర్గానికి మున్సిపాలిటీని చూడడం కూడా జరిగింది. దానిలో భాగంగా ఆ రోజు మనందరం కూడా మన నారాయణ గారికి ఇంకా కూడా మనది ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఏదైతే ఉందో మన మున్సిపల్ ఎలక్షన్లు పన్నెండు సంవత్సరాల నుంచి జరగకపోయేసరికి మనకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు చాలా ఇబ్బందిగా ఉంది, మా మున్సిపాలిటీని ప్రత్యేక దృష్టితో చూడాలి సార్ అని చెప్పి చెప్పగానే ఆయన విజయవాడ పోవడం పోవడంతోనే మన నియోజక మన మున్సిపాలిటీకి ఏపీయూఎఫ్ఐడిఎస్సి ఫండ్స్లో ఐదు కోట్ల రూపాయలు మనకి ఇవ్వడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా కార్యరూపం దాల్చిన తర్వాత మన మున్సిపాలిటీ రూపురేఖలు మారుతాయనే దాంట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ఈ ప్రభుత్వం చెప్పిందంటే చేసుద్దనే దాంట్లో ఫిబ్రవరిలో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి మన ప్రాంతానికి రావడం, ఆ రోజు ఈ మున్సిపాలిటీ పరిస్థితులు మనం ఆయనకు చెప్పడం, దానిలో భాగంగా ఆ రోజు యాభై కోట్ల రూపాయల నిధులు ఈ మున్సిపాలిటీకి ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం, దానిలో భాగంగా ఈ రోజుకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారంటే ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మన నియోజకవర్గం పట్ల, ఈ ప్రాంత అభివృద్ధి పట్ల ఎటువంటి కమిట్మెంట్ ఉందో మనందరం కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి, అలాగే నియోజకవర్గ ప్రజలందరూ కూడా నూతన సంవత్సరంగా కానుకగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గాన్ని తిరిగి ప్రకాశం జిల్లాలో కలిపారు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మనకి ఇంకా బాగా మంచి రోజులు వస్తాయని చెప్పి నేనైతే భావిస్తా ఉన్నా. మీరందరూ కూడా చిన్న చిన్నవి మీరు కూడా ఒకసారి పత్రికా సోదరులు కూడా ప్రతి చిన్నదాన్ని భూతద్దంలో చూపించి, అంటే డెవలప్మెంట్లు చేసేటప్పుడు చిన్న చిన్న రోడ్ డైవర్షన్స్ ఉంటాయి, చిన్న చిన్న గుంటలు ఉంటాయి, ఇవన్నీ కూడా మీరు కూడా పెద్ద మనసు చేసుకొని మన నేషనల్ హైవేలు బాగు చేస్తున్నా కూడా డైవర్షన్లు పెడతారు. అంటే ఆ రోజుకి ఆ రోజు ఇప్పుడు ఈ రోజు చేస్తే దాన్ని మళ్ళా మళ్ళీ బాగా చేయి బాగా చేయి చేయలేదని చెప్పి కూడా మనమే మళ్ళీ ప్రెస్లో పెడతాం. కాబట్టి దానికి కొంచెం ఆ కండిషన్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ కండిషన్స్ అయిపోయిన తర్వాత ఎప్పుడైనా రోడ్డు గాడి తీయంగానే మళ్ళీ రోడ్డు వేస్తే అది ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి కొంచెం చిన్న చిన్న గుంటలు అయ్యి ఉంటాయి. మీరు కూడా మంచి మనసుతో ఆలోచించి ఈ అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి, అలాగే ఇంకా ఈ మున్సిపాలిటీకి ఏమైనా మీరు మంచి సూచనలు సలహాలు ఇవ్వండి, తప్పకుండా మీ అందరి సూచనలు సలహాలు తీసుకొని ఈ నియోజకవర్గ అభివృద్ధి, అలాగే ఈ మున్సిపాలిటీ అభివృద్ధి, ఈ ప్రాంతంలో యువత ఉపాధి అవకాశాల కోసం నేను ఇరవై నాలుగు గంటలు కష్టపడి ఈ నియోజకవర్గ ప్రజలు మన్ననలు పొందే విధంగా పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. మళ్ళా కూడా టూ డేస్ తర్వాత మళ్ళా ఒక అరవై చెక్కులు కూడా వచ్చినాయని చెప్పి నాకు చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఈ నియోజకవర్గ ప్రతి పేదవాడికి కూడా ఈ పార్టీ ఆఫీస్కి వస్తే వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చి తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వస్తే న్యాయం జరిగే విధంగా మా చర్యలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. ఇవన్నీ కూడా మీకు ఏదైతే రాళ్ళపాడు దానికి కూడా వన్ క్రోర్ రూపీస్ అంటే కొన్ని స్లూయిస్ ఆ రోడ్డు మరమ్మతులు కూడా కోటి ఆరు లక్షల రూపాయలు నిధులు ఇచ్చినందుకు గౌరవ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఓకే, మొత్తం ఎనిమిది కోట్ల ముప్పై లక్షలు వచ్చింది.